కరీంనగర్లో ఎంపీ బండి సంజయ్ మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
హిందూ సమాజానికి జరుగుతున్నటువంటి దారుణ విషయాలను సమాజం గుర్తించాలి, అది ఎజెండా. హిందూ సమాజాన్ని చీల్చే ప్రయత్నిస్తున్న అది ఎజెండా కావాలి తెలంగాణ రాష్ట్రంలో. హిందూ సమాజంతో హేళన గురించి చర్చ జరగాలి. హిందూ సమాజాన్ని కించపడుతున్న విషయంలో చర్చ జరగాలి. టీవీలలో డిబేట్లు పెట్టాలి. అరే ఎక్కడో ఒక వర్గానికి ఇబ్బంది వస్తే టీవీలో డిబేట్లు జరుగుతాయి. దయచేసి అన్ని రాజకీయ పార్టీ కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నాం.
మామూలుగా జీతం ఉంది, పాస్టర్లకు కొంచెం మాకు లేదు.
ఇస్తారే, పాస్టర్లకు ఇస్తారు, ఇమాంలకు ఇస్తారు, గురుద్వారాల గురువులకు ఇయ్యరు, అర్చకులకు ఇయ్యరు.
మా గెలిచి జీతాలు లేవు,
వాళ్ళు 3 నెలల పాటు ఉండాలి. ఇవాళ మీ పరిస్థితి ఏంది, అర్చకుల పరిస్థితి ఏంది? కూకట్పల్లి ఏంది, దోమలు కూడా చౌరస్తాలో అర్చకులు ప్లీజ్ సార్ తద్దినం పెడతాం సార్, ప్లీజ్ సార్ మ్యారేజ్ చేస్తాం సార్, ప్లీజ్ సార్ 21 చేస్తాం సార్, ప్లీజ్ సార్ సత్యనామతం చేస్తాం సార్ అని చెప్పి అడుక్కునే పరిస్థితి వచ్చింది బ్రాహ్మణులు కూడా. గురుద్వారాలో గురువుల పరిస్థితికి అదే పరిస్థితి, జీతాలు ఉండయి హిందువులు కదా.
జీతాలు లేవు మాకు.
రైట్, బండి సంజయ్ సంచలన ఆరోపణలు చేశారు. ప్లాన్ ప్రకారమే ధార్మిక క్షేత్రాలను వివాదాస్పదం చేస్తున్నారు. అయ్యప్ప భక్తుల ఇబ్బందులపై ఇక్కడి పాలకులు స్పందించలేదంటూ కామెంట్ చేశారు బండి సంజయ్.
సనాతన ఇది పూర్తిగా హిందూ సమాజాన్ని చులకన చేయడమే. తిరుపతిలో పులులు ఎప్పుడు ఇప్పుడు పులులు వస్తాయి. తిరుపతిలో భక్తులకు కట్టలిస్తారు. పుల్లు వస్తున్నాయి, పుల్లు వస్తున్నాయి, రావద్దు, భక్తులు రావద్దు అని చెప్పి ఒక భయానక వాతావరణం సృష్టించి భక్తులు రాకుండా చేస్తున్నారు. తిరుపతికి రాకుండా కావాలని రాకుండా చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో లక్షలాది మంది పోయే శబరిమలలో కనీస సౌకర్యాలు కల్పించకుండా భక్తులు రాకుండా అసౌకర్యాలు సృష్టించి నానా ఇబ్బందులు పెట్టి అయ్యప్ప మాల ధరించేటువంటి భక్తుల సంఖ్య తగ్గించడం, శబరిమలైకి వచ్చే లక్షలాది మంది భక్తుల సంఖ్యలు తగ్గించడం, ఇది ప్రత్యక్షంగా పరోక్షంగా హిందూ ధర్మం మీద జరుగుతున్న దాడి. ఇది సనాతన ధర్మాన్ని నాశనం చేసే కుట్ర ఇది.